మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటనలో ఫస్ట్ నెల్లూరు పర్యటనను అడ్డుకోవడం కోసమే రకరకాల ప్రయత్నాలు చేశారు. ఈ నెల మూడవ తేదీ ఒకసారి విజయవంతంగా అయితే అడ్డుకున్నారు, హెలిప్యాడ్కు పర్మిషన్ ఇవ్వకుండా. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చినప్పుడు ఇక పదే పదే అడ్డుకోలేరు, కానీ ఆయన పర్యటనకు వచ్చే జనాలను అడ్డుకోవాలి అని చివరికి రోడ్లను కూడా జేసీబీలతో తోడేసే తవ్వేసే పరిస్థితి వచ్చింది. దాన్ని దాటుకొని వచ్చిన జనాలు వాళ్ళ మీద లాఠీ చార్జీ, కాళ్ళ మీద చేతుల మీద కొట్టే పరిస్థితి వచ్చింది. ఎక్కడికైనా వైసీపీ శ్రేణులు సంయమనం కోల్పోలేదు. ఈ క్రమంలో అనుమతి లేకుండా కూడా ఇంతమంది వచ్చారు. మనం జైలు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అభివాదం చేశారను, దాన్ని ఒక ర్యాలీగా అనుమతి లేకుండా కూడా ర్యాలీ చేశారని, ఇలా రకరకాల కేసులు పెట్టడానికి అఫ్కోర్స్ పోలీసులు సిద్ధపడుతూ ఉంటారు. అండ్ అదే సమయంలో అంతకు మించి ఇంకో ఫోటో అయితే రెడీ అయింది. ఆసుపత్రి బెడ్ మీద పోలీస్ కానిస్టేబుల్ ఫోటో. ఆసుపత్రి బెడ్ మీద పోలీస్ కానిస్టేబుల్ ఫోటో పట్టుకున్నారు చూసారా, పెద్దగా కప్పారు, కట్టు ఆ పై నుంచి కింద వరకు కట్టారు, పైన ఆ పై నుంచి కింద వరకు కట్టారట. ఈ ఫోటో ఏందనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ నెల్లూరు పర్యటన మీద ఎవరి మీద బహుశా స్ట్రాంగ్ కేసులు పెట్టడానికి ఉపయోగపడే ఫోటోలాగా అనిపిస్తుంది. కారణం ఏంటి? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గరకు జగన్ గారు వెళ్తూ ఉన్నప్పుడు ఆంక్షలు దాటుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వచ్చారట. ఆ క్రమంలో వాళ్ళను అడ్డుకునే ప్రయత్నం చేసినటువంటి కానిస్టేబుల్ మాలకొండయ్యను దొబ్బేసి తొక్కుకుంటూ పోయారట. ఆ తొక్కిసలాటలో ఆ మాలకొండయ్య అనే కానిస్టేబుల్ చేయిరిగిపోయిందట, ఆసుపత్రిలో చేరారట. అసలు ఇప్పటివరకు జనాలే లేవ లేరని చెబుతున్నారు పాలకపక్షం, పాలకపక్ష పత్రికలు, టీవీ ఛానళ్ళు. అసలు జగన్ పర్యటనలో జనాలే లేరంటున్నారు, ఎక్కడో పర్యటనలో ఇక్కడ వేసుకుంటున్నారు అంటున్నారు, విఎఫ్ఎక్స్లు అంటున్నారు, ఎడిటింగ్లు అంటున్నారు. మరి కొంపతీసి గ్రీన్ మ్యాట్ మీద తొక్కుతూ పోయినారా ఏంది ఎడిటింగ్లా ఇది కూడా? మరి పోలీస్ కానిస్టేబుల్ చేరిగిపోయిందనే హాస్పిటల్లో పడుకోబెట్టి పెద్దగా ఫోటోలు వేస్తూ ఉన్నారు, అలా వార్తలు రాస్తూ ఉన్నారు. ఆ ఫోటో చూడగానే అనిపించింది చాలామంది మీద కేసులు. నెక్స్ట్ ఇంకా కానిస్టేబుల్ తోటి కంప్లైంట్ ఇప్పిస్తారు, బహుశా ఏ సెక్షన్ల కింద కేసులు పెడతారో అదైతే సిద్ధం చేస్తారు. ఆసుపత్రి బెడ్ మీద కానిస్టేబుల్ వైకాపా శ్రేణుల దూకుడు తొక్కిసలాట్లో చేరిపోయింది అనగానే కేసులు పెట్టడానికి ఒక ప్లాట్ఫామ్ సిద్ధమైపోయింది. ఎవరెవరి మీద పెడతారో, ఏమేమి సెక్షన్లు పెడతారో అన్నదే చూడాలి. అంటే ఇదొకటి కీలకం. దీంతోపాటు ఇంకా ఏమేమి పెడతారో చాలానే పెట్టచ్చు.
అంతమంది పోలీసులు ప్రయత్నాలన్నీ చేశారు. ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తూ ఉన్నప్పుడు కనీసం జనాలు చూడరా? అటువంటి అటువంటి కనుక సీరియస్గా తీసుకొని అడ్డపడి రకరకాల ఇన్ని ఇన్ని ఆంక్షలు, ఇన్ని నిబంధనలు, ఇన్ని అవసరమా? ఏమోలే అబ్బా, కానీయండి.